జైలు గోడల మధ్య వైసీపీ నేతలు ఇక మగ్గిపోవాలా, నలిగిపోవాలా? ఒక పక్క వల్లభనేని వంశీ, మరో పక్క బోరుగడ్డ అనిల్. ఇక్కడ విజయవాడలో ఈయన, అక్కడ రాజమండ్రిలో ఆయన. అంటే ఒకటి పోసాని అయితే బయటకు వచ్చేసారు. ప్రతిసారి కూడా కేసు వాయిదాకి వెళ్ళినప్పుడు, కోర్టులో వాయిదాకు వచ్చినప్పుడు ఏదో ఒక చిన్న ఆశ, బయటకు వచ్చేస్తామేమో, బెయిల్ వచ్చేస్తుందేమో అనేది. కానీ వాళ్ళకి బెయిల్ రాకపోవడం, నిరాశ చెందడం ఒక్కసారిగా. వల్లభనేని వంశీని తాజాగా ఒక వీడియోలో ఫుటేజ్లో చూస్తే ఆయనలో చాలా మార్పు వచ్చేసింది. అంటే మానసికంగా కూడా వీళ్ళు జైలు గోడల మధ్య ఉండి కృంగి కుసించిపోయి అనారోగ్యంగా వీక్ అయిపోతున్నారు, నలిగిపోతున్నారు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది ఇక్కడ. ఇక్కడ ఇదే కీలకమైన విషయం. అంతేకాదు వాళ్ళు కూడా అంటే ఎవరి కోసం మాట్లాడాం, ఎవరి కోసం చేసాం, ఏ పార్టీ కోసం ఇప్పుడు ఈ పరిస్థితిలో ఉన్నామనేది కూడా వాళ్ళు చర్చిస్తున్నారట తోటి అనుచరులతో. కనీసం బలమైన న్యాయవాదులను పెట్టి బలంగా మా తరపున వాదించి బెయిల్ కూడా ఇప్పించలేకపోతుందే ఈ పార్టీ అనే చర్చ కూడా నడుస్తుందట. తమ అనుచరులతో మాట్లాడుతున్నారట అంతర్గతంగా. ఇప్పుడు అదే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఎందుకంటే ఇన్ని రోజులు ఒక నాయకుడు జైల్లో ఉండడం, వల్లభనేని వంశీ లాంటి వ్యక్తి ఓకే, ఆయన మాట్లాడిన మాటల్ని లేదంటే దాన్ని ఎవరు కరెక్ట్ అని అనరు, కానీ తప్పు చేస్తే ఖచ్చితంగా శిక్ష అనుభవించాలి. కాకపోతే దేనికైనా ఇప్పుడు ఏడేళ్ళలోపు జైలు శిక్ష అంటే ఈజీగా బెయిల్ వస్తుంది అనేది. కాకపోతే వీళ్ళ విషయంలో బెయిల్ రాకపోవడం, అలాగే ఈ ఈయన కూడా ఇది బోరుగడ్డ అనిల్ విషయంలో కూడా ఇమీడియట్గా లొంగిపోవాలి అని అనుకుంటే అతను రాజమండ్రి పోలీస్ అధికారులకి లేట్ అవ్వడం, లొంగిపో లొంగకుండా రావడం, ఇటువంటి నేపథ్యంలో ఆయన మీద కోర్టు ధిక్కరణ కేసు కూడా పెట్టే అవకాశం ఉంది. ఆ విషయంలో కూడా ఆయనకి కాస్తంత బలమైన శిక్షలే పడే అవకాశం ఉంది, అందుకే బెయిల్ కూడా రావట్లేదు అనేది. ఏది ఏమైనా వైసీపీ నేతలు ఒక్కసారి జైలుకి వెళ్తే గనక జైలు గోడల మధ్య నలిగిపోవడమే తప్ప పార్టీ నుంచి సరైన సపోర్ట్ కూడా రావట్లేదు. బలమైన వాదనలు వినిపించి బయటికి తీసుకొచ్చే న్యాయవాదులు కూడా, లీగల్ టీం కూడా పార్టీకి సరిగ్గా లేదు అనే చర్చ అయితే నడుస్తుంది. గతంలో అధికారం వెలగబెట్టిన రోజులు, ఇప్పుడు జైలు జీవితం, ఈ రెండింటి మధ్య వారంతా నలిగిపోతున్నారు. ఎవరి కోసం తాము పోరాడామో వారు ఇప్పుడు తమల్ని ఒంటరిని చేశారు అనే భావన అయితే వాళ్ళని మరింతగా కృంగదీస్తుందట. రానున్న రోజుల్లో జైలు పక్షులు తమ అసంతృప్తిని ఎలా వ్యక్తం చేస్తారు భవిష్యత్తులో బయటకు వచ్చిన తర్వాత అనేది కూడా ఇప్పుడు ఒక చర్చ రాష్ట్ర వ్యాప్తంగా.